ఇట్లా లబ్బర్ పెట్టుకున్నాం అనుకో, లబ్బర్ ఉంటే లబ్బరే పెట్టుకోవచ్చు. అనుకోండి, ఇట్లా టైట్ ఇట్లా వచ్చితే కూడా ఇట్లా గుంత పడకుండా ఉండాలి. కొంచెం జడ పట్టుకున్నట్టు పట్టుకొని ఇట్లా ఊపితే అయిపోయాయి. చూడు ఎంత ముద్దుగా పడ్డదో.
ఆయిల్ కూడా ఎక్కువ పీల్చలేదు, మంచిగా.
ఇంకా ఆయిల్ పీల్చలే, పేపర్లో కూడా వేయలే నేను, ఆయిలే లేదు, తక్కువ. నాటుకోడి పులుసు పెట్టుకుంటే ఇంకా చెప్ప అవసరమే లేదు.
సూపర్ ఉంది అత్తమ్మ.
ఇగో ఈ గ్లాసు మినపప్పు తీసుకొని నానబోసుకున్న నైటు, ఉదయం పొద్దున్నే కడుక్కున్న తేటగ పప్పుని. మీరేం చేయాలంటే ఒకవేళ అప్పుడప్పుడు చేసుకోవాలనుకుంటే ఒక 4 గంటల ముందు నానబోసుకొని తర్వాత వడేసుకొని రుబ్బుకోవచ్చు.
అంతే.
వడే కూడా అవసరం లేదు, ఎమ్మటే జాలిగిన్నెకేసుకొని మిక్సీ పట్టుకోండి. ఒక గ్లాసు మినపప్పు నైట్ నానబోసుకున్న, చూడు పువ్వు నానెట్టే నానేది, గింజ కూడా మెత్తగా. ఇప్పుడు మనం మిక్సీ గిన్నెకి వేసుకొని రుబ్బుకుందాం. కొన్ని నీళ్ళు వేసుకుందాం, వేసి వేయనట్టు. మరీ నీళ్ళు వేయకుండా పట్టినా కూడా మెదగదు పప్పు. నేనైతే ఉప్పు ఒక రుచి కొంచెం అంతా రుచి తగ్గట్టు వేస్తున్నా, మీరు చూసుకొని వేసుకోండి. ఇప్పుడు మంచిగా మెదిగింది. ఇంకో ఈ మాదిరిగా మెదిగితే చాలు. ఇప్పుడు తీసి గిన్నెకి వేసుకుందాం మనం. ఇగో మిగిలిన పప్పు కూడా ఇట్నే మిక్సీ గిన్నెకి వేసుకొని ఇళ్ళనే పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఒక 6-7 గల పచ్చిమిర్చీలు, ఒక 2 ఇంచుల అల్లము, మళ్ళీ ఇళ్ళనే మళ్ళీ రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకొని మెత్తగా, ఎంత మెత్తగా పట్టుకుంటావో అంత మంచిగా వస్తుంది గారె. ఇంకో అల్లం పచ్చిమిర్చి కూడా వేసినాం కదా, ఇంకా చూడు ఎంత బాగా మెత్తగా మెదిగింది ఇది. ఇప్పుడు మనం వేరే వేరే పప్పు అయితే గారెకి ఎట్లనైనా కచ్చపెచ్చ రుబ్బుకున్నా వస్తుంది. ఇది మినపప్పు కాబట్టి ఇట్లా మెత్తగా రుబ్బుకుంటేనే గారె పొంగినట్టుగా, సోడ వేయకున్నా పిగ్జులో పెట్టకున్నా వడ మంచిగా పొంగినట్టుగా వస్తుంది గారె, మినపగారె. ఇట్లా మెత్తగా రుబ్బుకోవాలి. పిండి రుబ్బుకొచ్చినాం కదా, ఇప్పుడు ఇక గారెలలో వేసుకునేవన్నీ కొత్తిమీర, పుదీనా, ఉల్లిగడ్డ వేసుకుందాం.
సరే అత్తమ్మ. ఇది
ఇగో ఉల్లిగడ్డని సన్నగా కట్ చేసుకోవాలి, ఒక 2 ఉల్లిగడ్డలు. కొత్తిమీర సన్నగా కట్ చేసుకోవాలి ఒక గుప్పెడంతా. కరివేపాకు ఒక 4-5 రెబ్బలు సన్నగా కట్ చేసుకోవాలి ఇవి కూడా. కొత్తిమీర కూడా గుప్పెడంతా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇంకో జీలకర్ర ఒక చెంచా, ఇది కూడా ఇలానే వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇది మొత్తం కలగలుపుకుంటే ఇప్పుడు ఉప్పు కూడా ఇలానే వేసుకొని పట్టుకున్నాం కాబట్టి మెత్తగా బాగా మెదిగి పిండికి పట్టుకుంటుంది. మంచిగా గారె కూడా బాగా పొంగుద్ది, పేలకుంటుంటుంది. అసలు అన్నీ ఇలానే వేసుకొని ఇట్లా బాగా మన జిగట వచ్చేటట్టు కూడా కలుపుకోవాలి. పిండి కలపటం వల్ల ఉంటుంది, పిండి రుబ్బుకోవటం వల్ల ఉంటుంది. మన గారె పేలకుంటూ ఉండాలంటే నూనె కూడా ఎక్కువ పీల్చుకోదు, మంచిగా ఉంటుంది. పిండి చూడు కలుపుతుంటేనే ఎట్లా పొంగుతుందో, పిగ్జులో పెట్ట అవసరం లేదు, మనం రుబ్బుకోవటం వల్లనే ఉంటుంది, మొత్తం పిండి కలుపుకోవటం వల్లనే ఉంటుంది.
అవునత్తమ్మ ఇది.
ఇప్పుడు పచ్చిమిర్చి కూడా నేను ఇలానే ఎందుకు వేసినా, అల్లం పచ్చిమిర్చి కొంతమంది ఏం చేస్తారు, ముక్కలు కోసేస్తారు.
అవునత్తమ్మ.
కోసేయటం వల్ల ఏమవుతుందంటే పండ్లకు తగులుతుంటే పిల్లలు తినరు, పచ్చిమిర్చి తగిలితే కారం అనిపిస్తుంది.
కారం అనిపిస్తది. అవును.
అల్లం ముక్కలు కూడా అల్లం ముక్కలు ఉన్నాయని పిల్లలు ఒకటే ముక్క తింటారు, ఆడేస్తారు.
అవును.
పెద్దలమైతే అల్లం తింటే మంచిది మన ఒంటికని మనం తింటాం. కాబట్టి ఇళ్ళ వేసి రుబ్బినాం అనుకో, ఇప్పుడు అల్లం వేసినట్టు తెలియదు, పచ్చికారం వేసినట్టు తెలియదు.
అవును. ఇట్లా మిక్సీ పట్టడం వల్ల అవును.
ఒట్టి కారం వేస్తే బాగుండదు, పచ్చి అంత దిగుతుంది, రుబ్బటం వల్ల దిగుతుంది.
ఆ పిండిలకు ఫ్లేవర్స్ మంచిగొస్తాయి. అవును.
ఒకవేళ పిండిని చిన్న దాంట్లో 2 సార్లు రుబ్బుకోవాల్సి వస్తుంది, లేట్ అవుతుంది అంటది కదా, చిన్న చిన్న గ్రైండర్లు కూడా ఉంటాయి కదా, ఆ చిన్న చిన్న గ్రైండర్ ఉన్నోళ్ళు కూడా వేసుకొని రుబ్బుకొని చూడండి, ఇంకా అసలు ఆ పిండి మెదుగుతుంటేనే అలా పొదుగు వస్తుంది, వచ్చి ఒదుగొచ్చి మంచిగా వడ గారె అయినా వడ అయినా మంచిగా వస్తుంది మీకు.
హ్మ్. అవును. హ్మ్. అవును. మంచిగా అవును. హ్మ్. హ్మ్.
గారె మాత్రం పక్కా చిన్న చిన్న చిట్కాలు పాటించుకొని మీరు చేసుకోండి, ఎంత బాగుంటుందో చూడరు.
ఆ!
ఇప్పుడు నేను వేస్తుంటా గారె.
హ్మ్.
ఇగో పిండిని కూడా నేను ఎక్కువ ఏం కొట్టలేదు, ఏం కలపలేదు, రుబ్బుకోవటం వల్లనే ఉంటుంది పిండిని. ఇగో చూడు ఎంత మంచిగా రుబ్బుకున్నానో నేను పిండిని. ఇప్పుడు మనం కొంచెం అంతా మెదిగిందా మెదగలేదా అని చూసుకోవటానికి మనం ఇళ్ళ వేసుకొని చూసుకోవాలి. నీళ్ళల్లో వేయగానే లేచి రావాలి ముద్ద. ఇప్పుడు ఇట్లా తేలొచ్చిందంటేనే మనకు గారె మంచిగా వస్తుందని అర్థం.
హ్మ్.
ఇప్పుడు నూనెని ఎక్కువ పీల్చుకోదు. కాలిన గారె ఎట్లుంటుందంటే గుల్లలు గుల్లలుగా వచ్చి ఇట్లా తుంచితేనే తునిగిపోద్ది, కరకరలాడుతుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనకు కొంతమంది ఏంటంటే చేయరాక గారె చేస్తున్నామంటే చేసినామని ఇట్నే రుబ్బుకొని అడావుడిగా చేసుకుంటే కట్టెలు కట్టెలే ఉంటాయి, ఒక్కలొక్కలే బద్దలు బద్దలే.
హ్మ్. అవును. అవును. గట్టిగొస్తాయి. అవును.
కాబట్టి ఇట్లా రుబ్బుకొని నీళ్ళల్లో వేయగానే లేచి రాగానే తీసుకొని ఇప్పుడు చేసుకోండి. పిండి మంచిగా పర్ఫెక్ట్గా కలిపిన నేను.
ఇప్పుడు పైకి తేలకపోతే అత్తమ్మ?
పైకి తేలకుంటే మళ్ళీ కలుపుకోవాలి.
హ్మ్.
అసలు ఎంత పైకి తేలిందాకా కలుపుతూనే ఉండాలి.
హ్మ్.
కలుపుకొని మంచిగా మళ్ళీ అల్లేసుకొని చూసుకొని తేలంగానే గారేసుకోవాలి.
హ్మ్.
అంత పరంతర దాకా గారేస్తే రాదు, కట్టె కట్టే ఉంటుంది, మంచిగా ఉండదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు గారె వెయ్యరాని వాళ్ళకి కూడా గారె వేయేసేటట్టు నేను చూపిస్తా చూడు. ఇప్పుడు ఇగో ఇట్లాంటి గిన్నె తీసుకోవాలి. ఇప్పుడు నేనైతే ఈ గిన్నె ఉంది, ఈ గిన్నె తీసుకున్నా. మీ ఇంట్లో వేరే గిన్నె ఉంటే చిన్న గిన్నె ఉంటే చిన్న గిన్నె తీసుకోరి, పెద్ద గిన్నె ఉంటే పెద్ద గిన్నె తీసుకోరి. ఇప్పుడు ఈ దీనికి క్లాత్ మన కాటన్ క్లాత్ కట్టుకోవాలి. ఎందుకంటే ఈ కాటన్ కట్టేది ఒకవేళ సిల్క్ గుడ్డ ఉంటే సిల్క్ గుడ్డ కట్టుకుంటాం అనుకో, అది నూనె వేడికి ముద్ద అవుతుంది, అది గారె రాదు. ఇప్పుడు కాటన్ది అయిందనుకో నీట్గా మంచిగా గారె వస్తుంది. అందుకే కాటన్ గుడ్డ ఉంటే కాటన్ గుడ్డే తీసుకోరి. మంచిగా ఇట్లా తీసుకొని ఏముంది కొంచెం అంతా ఇట్లా దగ్గరికి అనుకున్నాం అనుకో, ఇట్లా లబ్బర్ పెట్టుకున్నాం అనుకో, లబ్బర్ ఉంటే లబ్బరే పెట్టుకోవచ్చు, ఒకవేళ గుడ్డ ఉంటే గుడ్డే కట్టుకోవచ్చు. ఏముంది చిన్నపిల్లల జడ ముడేసినట్టే ముడేసుకుంటే అయిపోయాయి. ఏముంది సరస్వతి కాసేపట్ల పని.
హ్మ్. జుట్టు ముడేసినట్టు ఏమంటున్నావు?
చిన్నపిల్లల జుట్టు ముడేసుకున్నట్టే రబ్బర్ బ్యాండ్ తీసుకొని పెట్టుకుంటే అయిపోయాయి.
<chuckles> హ్మ్.
ఒకవేళ రబ్బర్ బ్యాండ్ ఉండదు అనుకో సమయానికి ఇంట్లో, ఒక గుడ్డ పేరుకు తీసుకొని దీనిదే పేలిక చీరుకొని కట్టుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇది ఎట్లుంది, కొంచెం గుంత గుంత ఉంది మనకి, గుంత అనిపిస్తుందా?
హ్మ్. ఆ!
అనిపించినప్పుడు ఏం చేయాలంటే ఇట్లా బిర్రు గుంజుకోవాలి.
హ్మ్.
ఏముంది జడను గనక మనం టైట్ ఎట్ట చేసుకుంటాం రబ్బర్ పెట్టుకున్నాక సేమ్ అంతే, దీంట్లో మనం భయపడాల్సింది లేదు, ఎట్లా అమ్మని అనుకోవాల్సింది లేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇగో దగ్గరికి మిర్రుగా వచ్చింది కదా, ఇప్పుడు మనం ఇట్లా గుంత ఉన్నది ఎందుకు తీసుకుంటున్నామంటే ఇప్పుడు వేయగానే ఇట్లా లేచి వస్తుంది గారె. ఇట్లా గుంత ఉంటేనే లోన గిన్నె. ఇప్పుడు మనం ఇట్లాంటి చెక్క తీసుకున్నాం అనుకో, ఈ చెక్క ఏమవుతుంది, మిర్రు ఉంది, ఈ చెక్క మీద పెట్టగానే దీనికి అతుక్కుంటుంది, అలా పడదు గారె.
హ్మ్.
కాబట్టి ఇట్లాంటిది తీసుకోవద్దు, ఇట్లా లోన గుంత ఉన్నదే తీసుకొని టీలు గిన్నె ఉన్నా ఏదున్నా ఇట్లాంటిది కట్టుకోండి. ఇట్లా కట్టుకున్నాం కదా, మళ్ళీ టైట్ చూసుకోండి. ఇట్లా టైట్ ఇట్లా వచ్చితే కూడా ఇట్లా గుంత పడకుండా ఉండాలి. ఇప్పుడు మనం దీని మీద తడి చేసుకోవాలి. ఎంత కొంచెం లైట్గా చేసుకోవాలి, మరీ చేసుకున్నాం అనుకో అలా వేయగానే చిటపట అంటది గారె. పిండిని కూడా చేయికి తడి ఉంచుకొని ఇగో మనం ఇంత ముద్ద తీసుకొని దీని మీద పెట్టుకొని ఇట్లా ఇంత చిన్న సైజు చేసుకొని ఓలు పెట్టుకోవాలి. ఇట్లా గుండ్రగా వచ్చేటట్టు మంచిగా ఒక్క సైజుగా, చిన్న సైజు అయితే చిన్న సైజు, మనం కొంచెం అంత పెద్ద సైజు చేసుకోవాలంటే పెద్ద సైజు. ఇంకేముంది గింతే. నూనె పెట్టుకున్నాం కదా, నూనె కొంచెం గాగింది. మరి బాగా మసలకుండా నూనె మామూలుగా గాలితే చాలు. ఇప్పుడు మనం దీన్ని ఇట్లా పట్టుకొని జడ పట్టుకున్నట్టు పట్టుకొని ఇట్లా ఊపితే అయిపోయాయి. చూడు ఎంత ముద్దుగా పడ్డదో. దీని మీద చూడు పిండి లేకుండా ఎంత బాగా పడ్డదో, కొంచెం కూడా పిండి అంటుకోకుండా రాలి పడ్డది అలా. ఇప్పుడు ఎంత ఈజీగా ఉంది వేయటం మనకి,
చేతులు కాలకుండా ఇంక మంచిగా చేతికి రౌండ్ రాకుండా బాగుంది అత్తమ్మ ఇది.
చేతులు కాలకుండా. ఇంకోటి కూడా ఇట్నే సేమ్ ఇట్లనే కొంచెం తడేసుకొని మనం ఎన్ని గారెలు చేయాలనుకున్నా ఈ సైజులో పిండి పెట్టుకొని సేమ్ ఎన్ని అయినా అట్లనే వేసుకోవచ్చు. మనం ఇప్పుడు ఈ సైజున గారె వేసుకున్నాము, ఇంకా కొంచెం పెద్దది కావాలంటే కూడా పెద్దది కూడా పెట్టి చూపిస్తా. మళ్ళీ కూడా అట్టనే నీళ్ళు తడి చేసుకొని ఇట్లనే చిన్నగా అనుకొని మనం అటు ఇటు పక్కలకు కూడా చిల్లర బల్లరగా పోకుండా గారె ఇట్లా నీళ్ళు తడి అంటుకొని ఇట్లా ఓళ్ళు పడేటట్టు చూసుకొని మళ్ళీ వేసుకోవాలి సేమ్. ఇప్పుడు ముందర వేసిన గారె లేచి వచ్చింది, లేచి వచ్చిన గారె ఇట్లా తిరిగి వేసుకోవాలి. చూడు ఎంత బాగా లేచి వచ్చిందో గారె, మంచిగా పొంగింది. సరస్వతి ఎంత సింపుల్గా ఉంది గారె చేయటం.
హ్మ్. అవునత్తమ్మ. సోడా ఉప్పు వేయకుండా అసలు భలే పొంగుతున్నాయి.
అసలు దీనికి కూడా అంటుకోకుండా కూడా కొంచెం అంత అంటి అంటినట్టు అంటగానే మంట కాలగానే లేచి వస్తుంది పైకి.
హ్మ్.
అప్పుడు ఈ గారెలు చూసుకొని ఈ సైజున కాల్చుకోవాలా ఈ సైజున కాల్చుకోవాలా అని చూసుకుంటా మంట పెట్టుకొని కాల్చుకోవాలి.
హ్మ్.
ఎంత సింపుల్ గారె ఇది, ఏముంది.
కానీ పిండి మంచిగా నువ్వు మిక్సీ పట్టినావు కాబట్టి అత్తమ్మ అది బాగా పొంగుతుంది.
మంచిగా ఇట్నే పట్టుకోవాలి పిండిని.
లేకపోతే అసలు సోడుప్పు వేస్తారు అందరు కానీ అది వేయకుండా ఇంత మంచిగా పొంగుతున్నాయి.
అబ్బా గుడ్డ మీద చూడు ఎంత బాగుందో చేయటం, ఎంత అలకగా ఉందో అని రేపు మీరు ఎంత చేయరాని వాళ్ళు కూడా చేసుకోవచ్చు.
ఆ! హ్మ్.
మీ ఇంట్లో వాళ్ళు కూడా అడుగుతారు, ఏడ నేర్చుకున్నావమ్మా ఎంత బాగా చేస్తున్నావు అంటే chef saru ఛానల్ చూసి చేసుకున్నా నేను, నేర్చుకున్నా చెప్పొచ్చు, అంత బాగా చేస్తాను.
హ్మ్. అవును. అవునత్తమ్మ. చేతి మీద కంటే ఇది చాలా ఈజీగా ఉంది. చేయికి అందరికి రాదు కదా! కాలుతుంటాయి.
ఇప్పుడు మనము పెద్ద మంట పెట్టుకొని పెద్దగా బాగా నూనె మసల పెట్టుకొని సుర్రు నల్ల వేయగానే మాడిపోగానే తీసుకోవద్దు సరస్వతి.
హ్మ్.
ఇట్లా నుంచి నిమ్మలంగా మంట పెట్టుకొని నిమ్మలంగా కాలుతుంటేనే లోపల పిండిని మంచిగా ఉడుకుద్ది, ఉడికి vada అప్పుడు మంచిగా వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇట్లా సుర్రున మాడంగానే తీసినామనుకో లోపల పిండి లోపలనే ఉంటుంది. చూస్తానికి పైన ముద్దుగా కనిపిస్తాయి కాలినట్టుగానే, లోపల ఉడకదు.
హ్మ్. లోపల ఉడకదు మళ్ళీ పిండి.
అవి తినగానే కడుపు నొప్పి లేస్తుంది.
అవును.
వామ్మో ఈ గారెలు ఆడ చూసి నేర్చుకున్నారా నాయనో, నా కడుపు నొప్పి లేస్తుందో అని అనుకుంటాం.
అవును. <chuckles> ఆ!
కాబట్టి అట్లా చేయకుండా ఇట్లా చూసుకొని చేసుకోవాలి.
సరే.
సన్న మంట మీద చేసుకోవాలి.
హ్మ్.
సన్న మంట మీదనే ఎంతసేపు ఉన్నా.
హ్మ్.
ఎక్కువ కూడా నూనె కాగినా మళ్ళీ ఇవి మాడిపోతే బాగోదు.
నూనె కూడా ఎక్కువ ఏం పీల్చదు.
హ్మ్.
ఇంతసేపు ఉడుకుతుంది నూనె పీల్చుకుంటుందేమో అని మీరు ఆలోచించవద్దు.
హ్మ్.
ఇంత సింపుల్గా ఉడుకుతుంది ఏందా అనేది కూడా ఆలోచించుకోరు.
హ్మ్. అవును. ఈ పిండి కొంతమంది ఫ్రిడ్జ్‌లో పెట్టి చేస్తారు అత్తమ్మ కాసేపు ఒక గంట, 2 లేకుండా ఇంత బాగా చేసుకోవచ్చు.
ఫ్రిడ్జ్లో కూడా అవసరం లేదు పిండిని.
అంత టైం వేస్ట్ కాకుండా.
ఇంతసేపు కాలుతున్నాయి, ఇంతసేపు కాలుతున్నాయి, నూనె అయిపోతుంది నూనె అయిపోతుంది అనుకోవద్దు. నూనె కాలే అంతే కాలుతుంది గారె.
హ్మ్.
నువ్వు ఊటగా పెట్టినా అంతే నూనె కాలుతుంది, చిన్నగా పెట్టుకున్నా అంతే నూనె కాలుతుంది. కానీ ఉడకటం వల్ల గారె మంచిగా ఉడుకుద్ది, చిన్నగా కాలటం వల్ల.
హ్మ్. కానీ బావుంది.
అదే మనకు టిక్కు.
అన్నీ చిన్న చిన్న చిట్కాలు. పిండి పట్టుకోవడం, దాంట్లో ఉప్పేసి పట్టుకోవడం, అది ఎంత కలిసింది కలవలేదని చూసుకోవడం, అవన్నీ చేసుకుంటూ పోతే ఇంత మంచి గారెొస్తది.
ఇంత మంచిగా వస్తుంది గారె.
హ్మ్.
తిన్నా మంచిగా ఒంటికి 4 తిన్నా, ఆ 4 తినే కాడ 5 తిన్నా కడుపు నొప్పి లేవదు, మంచిగా అరుగుద్ది.
హ్మ్. అవును.
మనకు కూడా ఒంటికి మంచిగా ఉంటుంది, బలము మినపప్పు మంచిగా ఉంటుంది.
మినపప్పు కూడా బలం గదా!
నువ్వు వేరే గారె ఏ గారె చేసినా కానీ ఇంత మంచిగా రాదు నీట్గా.
చాలా మందికి ఫేవరెట్ ఇది. అవును.
అది బొబ్బరిది కొంచెం కచ్చపిచ్చగానే రుబ్బుకోవాలి, పెసర కొంచెం కచ్చపిచ్చగానే రుబ్బుకోవాలి.
అవును. హ్మ్.
రుచి రుచే ఉంటాయి, దాని రుచి దానికి, దీని రుచి దీనికి.
అవును. కానీ అవి కచ్చపచ్చగా ఉంటేనే బావుంటాయి. టేస్ట్ ఉంటాయి.
అవి రుచి ఉంటాయి. ఇదేం కచ్చపెచ్చి ఉంటే రుచి ఉండదు, గారె బాగుండదు, నీట్గా రాదు, లోపల గుల్ల రాదు, లోపల పిండి ఉడికి ఉడకనట్టు ఉడుకుతుంది,
హ్మ్. అవును. హ్మ్. ఆ పైన కరకర అనే లేయర్ గూడా రాదు మళ్ళీ.
రాదు.
మనకి అట్లా ఉంటాయి.
అట్లా
దీనికి బాగొస్తాయి వీటిలో ఉంటాయి.
చిన్న పిల్లలు కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను చూపించిన కిట్కా చేసుకుంటే చిన్న పిల్లలు కూడా 10 ఏళ్ళ పిల్ల కాంచి చేసుకోవచ్చు.
అవును. <chuckles> ఆ! నిజంగా. హ్మ్. చాలా ఈజీగా ఉంది అత్తమ్మ నిజంగానే.
ఇగో ఇట్లా ఈ కలర్ రాగానే 2 సార్లు 3 సార్లు తిప్పేసుకుంటా కాల్చుకొని మంచిగా ఈ కలర్ మీద తీసుకోవాలి. పండుగ బాగుంటాయి, కాలటం కూడా లోపల మంచిగా ఉడుకుతాయి. సరస్వతి మంచిగా పొంగేయి, చెయ్య రాకుండా చెయ్యొచ్చే garelu సూపర్గా ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
చూడు ఎట్లా ఉడికినాయి చూసుకుందాం మనం. చూడు ఎంత బాగా ఉడికినాయో. ఇగో లోపల కూడా ఉడికినాయి కరకర అనేటట్టు, పైన కూడా ఇట్లా మంచిగా
హ్మ్. పైన లేయర్ మంచి క్రిస్పీగా వచ్చింది అత్తమ్మ. లోపల సాఫ్ట్‌గా దూదిలాగా ఉన్నాయి మంచిగా.
మెత్తగా ఎంత బాగా ఉడికినాయి.
బయట హోటల్‌లాగా ఉన్నాయి ఇవైతే.
హోటల్లో ఎట్లా ఉన్నాయో అట్లనే సేమ్.
అట్లా కనిపిస్తున్నాయి మంచిగా.
ఇంకోటి కూడా అంతే.
హ్మ్. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చలేదు మంచిగా.
ఇంకా ఆయిల్ పీల్చలే, పేపర్లో కూడా వేయలే నేను, ఆయిలే లేదు తక్కువ.
ఆ! అత్తమ్మ మినపగారెలు చేసినావు, నేను చట్నీ చేసుకొచ్చిన. ఇప్పుడు టేస్ట్ చేద్దామా?
రెడీగా చెయ్యి, అన్నీ రెడీ అయిపోయినాయి.
హ్మ్. తిను నువ్వు కూడా. సో చాలా బాగున్నాయి అత్తమ్మ ఇవి. లోపల సాఫ్ట్గా, పైన క్రిస్పీ లేయరు. ఎంత బాగుంది. నాటుకోడి ఇవన్నీ పెట్టుకుంటే ఇంకా సూపర్ ఉండేది.
ఇంకా నాటుకోడి పెట్టుకుంటే, నాటుకోడి పులుసు పెట్టుకుంటే ఇంకా చెప్ప అవసరమే లేదు.
చట్నీతో అడ్జస్ట్ అవ్వాలి. సూపర్ ఉంది అత్తమ్మ.
పులుసులో సూపర్ ఉంటాయి. ఇంకా చికెన్ మటన్స్ కూడా పులుసే పెట్టుకోవాలి గారెలకి, ఎప్పుడు కాకుండా.
అసలు చట్నీ కూడా అక్కర్ లేకుండా ఉత్తే తినొచ్చు, అంత టేస్టీగా ఉన్నాయి.
ఉప్పు కూడా మంచిగా సరిపోయింది. కరకరలాడుకుంటూ మంచిగా మెత్త మెత్తగా తగులుకుంటూ అవన్నీ కరివేపాకు కొత్తిమీర తగులుకుంటూ అల్లం ఫ్లేవర్ తెలుస్తుంది. కారం ఎక్కువ కాకుండా మంచి అన్నీ బరాబర్ సరిపోయినాయి అత్తమ్మ.
అన్నీ మంచిగా సరిపోయినాయి, అంత రుచి బాగుంది.
మస్తు అంటే మస్తు అసలు టేస్ట్ మాత్రం మామూలుగా లేదు.
తింటా ఉంటే తినబుద్ధి అయ్యేటట్టున్నాయి. ఇంకా రెండు తినొచ్చు, ఒక్కరు తినే కాడ రెండు తినొచ్చు.
అవు నిజంగానే ఒకటికి రెండు ఎక్స్ట్రా తింటారు. మీరు కాంబినేషన్గా చట్నీ ఏదైనా చేసుకోరు. అత్తమ్మ చెప్పినట్టు నాటుకోడి వండుకోరు, చికెన్ వండుకోరు, మటన్ వండుకోరు, మస్తు అంటే మస్తు ఉంటాయి అసలుకి. ఈ చిన్న చిన్న చిట్కాలు పాటిస్తూ మీరు ఒక్కసారి అత్తమ్మ చేసిన మినపగారెలు చేయండి. చాలా రుచిగా, చాలా కలర్గా, చాలా మంచి షేప్లు అన్నీ చాలా బాగా వస్తాయి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, ఆల్ ఆప్షన్ క్లిక్ చేస్తే ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. మళ్ళీ వీడియోలో మరొక కొత్త ఉంటుంది. మీ ముందుకు వస్తాం. బాయ్.
బాయ్.